ఆత్మబోధ ఎపిసోడ్ పన్నెండు. శీర్షిక: అహంకారం నేను అనే నీడ. ఉపశీర్షిక: నిజమైన నేను వెలగడం అహంకారం కరుగడంతోనే. కథ ప్రారంభం. ఆశ్రమం ఆవరణంలో పచ్చగా ఉన్న చెట్ల నీడలో గురు రామానంద మహర్షి ధ్యానంలో కూర్చున్నారు. శిష్యులు నెమ్మదిగా వచ్చి కూర్చున్నారు. ఈరోజు ఎవ్రీవన్ ఫెల్ట్ అన్యూజువలీ హెవీ. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక చిన్న సమస్య ఇలా కనిపిస్తుంది. నేనే చేసి చూపించాలి. నన్నెవరు సరిదిద్దగలరు? నాకు గౌరవముండాలి. ఈ మాటలు అవి అహంకారపు అడుగులు.
గురువు ప్రవేశం. గురు నెమ్మదిగా కళ్ళు తెరిచారు. గురు: బాలకులారా, మీలో ఎవరో ఉన్నారు. నిజంగా మీరు కాదు, మీ పేరు కాదు, మీ శరీరం కాదు, మీరు ఎవరని అనుకునేది కాదు. ఆ నీడే అహంకారం. అందరూ ఒకరినొకరు చూశారు. ఎందుకంటే ఈ మాట మనసును నేరుగా తాకింది.
శిష్యుడి సందేహం. శిష్యుడు గౌతమ్ ముందుకు వచ్చి అడిగాడు. గౌతమ్: గురుదేవా, అహంకారం ఏమిటో స్పష్టంగా చెప్పండి. అది ఎందుకొస్తుంది? ఎలా తొలగించాలి? గురు చిరునవ్వి, గౌతమా, అహంకారమంటే శరీరం, మనసు, పేరు, విజయాలు ఇవన్నీ నేనే అని కలిగే భ్రమ. గురువు ఉదాహరణ: నీలినీడ. గురు చెట్టు నీడను చూపించారు. గురు: ఈ నీడ పెద్దగానూ చిన్నదిగానూ కనిపిస్తుంది. సూర్యుడు ఎగిరినా మారుతుంది. సూర్యుడు అస్తమించినా మాయమవుతుంది. అలాగే అహంకారం కూడా సమయంలో పెద్దతనాన్ని చూపిస్తుంది, సమయంలో చిన్నతనాన్ని అనిపిస్తుంది. పరిస్థితి మారితే కరిగిపోతుంది. నీడ నిజం కాదు. అదేలా అహంకారం నిజం కాదు. చిన్న కథ. గిన్నె, సముద్రం. ఒక గిన్నె సముద్రతీరానికి వెళ్ళి సముద్రాన్ని చూసింది. అది అడిగింది, నువ్వు ఎవరు? ఎంత పెద్దవివి? సముద్రం సమాధానమిచ్చింది, నేను ఎవ్వరితో పోల్చుకోను. నేను నేను. గిన్నె నవ్వింది. నేను పెద్దదాన్ని అవుతాను. అది సముద్రపు నీరు నింపుకుంది. ఒక క్షణం గర్వమేసింది. ఇప్పుడు నేను కూడా సముద్రమే. కాని
అహంకారపు నాలుగు రూపాలు. మొదటిది గర్వ అహంకారం, నేను ఎంత గొప్పోడిని. రెండవది బాధ అహంకారం, నన్నే ఎందుకిలా చేస్తున్నారు. మూడవది ఆధ్యాత్మిక అహంకారం, నేనే ఎక్కువగా ధ్యానం చేస్తున్నాను. నాలుగవది తెలియని అహంకారం, నాకు అహంకారం లేదు అనే అహంకారం. గురువు నవ్వారు. ఇది ప్రమాదకరం.
గురువుల కథ. ఖాళీ చేతులు. ఒకసారి ఒక రాజు మహర్షిని కలవటానికి వెళ్ళాడు, చాలా కానుకలు తీసుకొని. మహర్షి అడిగాడు, ఏం తెచ్చావు? రాజు అన్నాడు, నా రాజ్యపు గొప్ప బహుమతులు. మహర్షి ప్రశాంతంగా, ఇవి అన్నీ బయటివి. నన్ను చూస్తూ ఉన్న నువ్వు ఖాళీ చేతుల్లోనే ఉన్నావు. రాజు అప్పుడు అర్థం చేసుకున్నాడు, అధికారం, పేరు, సంపద అన్నీ బయటివే. అసలు నేను మాత్రం లోపలే.
ఆచరణ. అహంకారాన్ని కరిగించే మూడు ధ్యానాలు. రోజూ ఐదు నిమిషాలు. ఒక్క ప్రశ్న లోపల అడుగు. ఇది ఎవరికి జరుగుతోంది? కోపం, చింత, క్షోభ అవన్నీ నీకు సంబంధించినవి కావు, మనసుకే సంబంధించినవి. రెండు. సాక్షి సాధన. ఏ ఆలోచన వచ్చినా చెప్పుకో, నేను కాదు, నేను సాక్షి మాత్రమే. మూడు. ధన్యవాదమౌనం. తనకు ఉన్న చిన్న విషయానికి కూడా అంతరంగా ధన్యవాదం చెప్పడం. అహంకారం కరుగుతుంది.
అహంకారం కరిగితే ఏమవుతుంది? మనస్సులో తేలిక, కోపం తగ్గిపోవడం, సంబంధాలు బాగుపడడం, ఆత్మకాంతి వెలగడం, ధ్యానం లోతు పెరగడం. ముఖ్యంగా నువ్వు ఎవరో స్పష్టంగా తెలుస్తుంది.
ముగింపు. గురు. అహంకారం నీడ మాత్రమే. నువ్వు వెలుగైతే నీడ నీపై పడదు. అహంకారం పోతే ఆత్మ ప్రకాశిస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.